జిల్లా సదాశివపేట పట్టణంలో తెలంగాణ విమోచన దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బీజేపీ పట్టణ అధ్యక్షుడు వి రాజేశ్వరి ముఖ్య అతిథిగా, తోటా చంద్రశేఖర్ పటేల్, మాజీ మున్సిపాలిటీ చైర్మన్ కొబ్బరికాయ కొట్టి పూజ నిర్మాణం ప్రారంభించారు. ఈ వేడుకల్లో కె శ్రీనివాస్, శ్రీకాంతరాజ్, శ్రీశైలం శివలింగం, కనిగిరి కృష్ణగౌడ్, భవానీ నరేందర్ తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని ఘనంగా ముగించారు.
సెప్టెంబర్ పదిహేడు మరి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లోపల రావడం జరిగింది. మరి ముఖ్యంగా మన తెలంగాణ ప్రాంతం లోపల రజాకులలో రజాకర్లు చేసిన పరిపాలన లోపల మనం చాలామందిని కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు పడి మరి అన్ని రకాలుగా తన మన ధన ప్రాణాలను అర్పించి ఈరోజు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి మరి నేతృత్వంలో మరి మనము సెప్టెంబర్ పదిహేడు నాడు స్వతంత్రం తెప్పించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి మన దేశ ప్రధాని అయిన నరేంద్ర మోడీ గారి కూడా బర్త్డే ఉన్నది ఈరోజు. మనం అందరం కూడా దానికి కూడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గవర్నమెంట్ హాస్పిటల్ పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని పదకొండు గంటలకు మరి కొనసాగిస్తున్నామని చెప్తూ తెలపరుస్తూ మరి ఇప్పుడు శ్రీనివాస్ గారు రెండు నిమిషాలు మాట్లాడారు.
మాతాకి జై తెలంగాణ. యావత్ భారతదేశం స్వతంత్రోత్సవం జరు ఉత్సవాల్లో నిమగ్నమై ఉంటే భారత దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానాన్ని నిజాం ప్రభు ఆనాడు పాకిస్తాన్లో కలుపుతాను, దక్షిణ భారతదేశంలో పాకిస్తాన్ ఏర్పాటు చేస్తానని పాకిస్తాన్తో ఒప్పందాలు జరుపుకుంటూ ఇక్కడున్న హైదరాబాద్ సంస్థానం ఇప్పుడున్న తెలంగాణలోని పది జిల్లాలు, మరి కర్ణాటకలో ఉన్నటువంటి ఐదు జిల్లాలు, మహారాష్ట్రలోని మూడు జిల్లాలు, పద్దెనిమిది జిల్లాలను కలిపి హైదరాబాద్ సంస్థానంగా పరిపాలిస్తున్నటువంటి.